శ్రీమాత్రే నమః. చెక్కలు చేసుకునే విధానం ఈ విధానంలో చాలా టేస్ట్గా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. చెక్కలు తినడానికి ఆయిల్ ఎక్కువ పట్టదు, చాలా బాగుంటాయి, కలర్ వస్తాయి. ఇది పర్ఫెక్ట్ విధానం అని చెప్పొచ్చు. ఎన్ని చెక్కలైనా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇద్దరున్నా పర్వాలా, ఒక్కళ్ళున్నా కూడా 2 కేజీలు ఈజీగా చేసుకునే విధానం. ఈ విధానంలో స్టార్ట్ చేసి ఒకసారి చూడండి. ఇదిగోండి, చక్కగా వస్తాయి, మంచి కలర్ వస్తాయి, చాలా బాగుంటాయి. 1 కేజీ బియ్యం పిండి తీసుకుందాము. మీరు కొనుక్కున్న పర్వాలా, రెడీ చేసుకున్న పర్వాలేదు ఇంట్లోనే. దానికి కలర్ రావటం కోసం చెక్కలకి ఎప్పుడూ కూడా ఇట్లాగా దోరగా పండిన పండు మిరపకాయలు వేసుకోండి. చెక్కలు మంచి కలర్గా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి. తగినంత అల్లము, ఒక 50 గ్రాములు సుమారుగా. పచ్చిమిరపకాయలు ఎప్పుడూ కూడా పచ్చిగా ఉండకూడదు, కొన్నే పచ్చిగా ఉండాలి. కొంచెం దోరగా ఉన్నాయి తీసుకుంటే చెక్కలు రెడ్ మంచి కలర్ వస్తాయి. పచ్చిమిరపకాయలు ముదురుండి కారం కూడా బాగుండి ఆ ఘాటు తగులుతుంటుంది మనకు. తీసుకున్నాక నీళ్లు, తగినన్ని నీళ్లు. 1 కేజీ పిండి తీసుకున్నాం అనుకోండి, మనకి దగ్గర దగ్గరగా లీటర్ నీళ్లు పైనే మనకు అవసరం అవుతాయి. నీళ్లు కూడా కొంచెం బాగా కాయాలి, తెల్ల కాయాలి నీళ్లు. ఈ పిండిని ఇట్లా ఒక పాత్రలో వేసుకొని కొంచెం మాత్రం కారం తీసుకోవాలి. మన మిరపకాయలు ఎన్ని వేసినా కూడా ఒక స్పూను కారం, గొడ్డు కారం అంటాము, లేదు అంటే మన ఎర్ర కారం అంటారు కదా, అలాంటి కారం వేసుకొని కావాల్సినంత సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ తీసుకొని ఇది ఈ పిండి కలిపే విధానంలోనే చెక్కలు మొత్తం ఆధారపడి ఉంది. చెక్కలు పని సులువు కావాలన్నా, టేస్ట్ రావాలన్నా, ఆయిల్ పిలవకుండా అన్నిటికీ కూడా పిండి కలిపే విధానం. అందుకే ఈ పిండి కలిపే విధానం 2 నిమిషాలు ఎక్కువ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని మీరు ఒక్కసారి చూసి ట్రై చేసి చూడండి. జీలకర్ర ఇప్పుడు కావాల్సినంత ఉప్పు, కారము, చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, కొంచెమే. కొంచెం పసుపు వేయటం వల్ల మంచి కలర్ వస్తాయి. ఒక 100 గ్రాములు శనగపప్పు అయినా ఏదైనా పప్పులు ఒక 100 గ్రాములు వేసుకోవాలి కేజీ పిండికి. 100 గ్రాములు శనగపప్పు అయినా వేసుకోవచ్చు. 100 గ్రాములు మినపపప్పు ఉంటాయి, మినప గుళ్ళు కాకుండా సాయి మినపప్పు అవైనా బాగుంటాయి, పెసరపప్పు అయినా బాగుంటాయి. లేదు అంటే కొంచెం శనగపప్పు, కొంచెం 2 గుప్పిళ్ళు సగ్గుబియ్యం, ఇలా ఎవరికి కావాల్సినవి వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే కేజీ బియ్యానికి ఒక 100 గ్రాములు శనగపప్పు ఒక 2-3 గంటలు తడిపేసి ఉంచాను. మరీ ఎక్కువ కూడా తడపాల్సిన పని లేదు, 2 గంటలు నానితే సరిపోతాయి శనగపప్పుని. ఇది కలిపేసి కొంచెం వెన్న తీసుకోవాలి. వెన్న తీసేసుకొని ఇప్పుడు అన్నీ కావాల్సినవన్నీ వేసేసాం కదా మనము. ఈ వెన్న కొంచెం ఫ్రిడ్జ్లో అది కదా గట్టిగా ఉందని నేను కాచిన నీళ్ళు వేసాను అంతేను. ఇప్పుడు ఈ కలిపే విధానాన్ని బట్టి మొత్తం చెక్కలు మొత్తం ఆధారపడి ఉంది. ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తము ఈ వెన్న పిండికి పట్టాలి, కరెక్ట్గా పిండికి పట్టే విధంగా కలిపేసేయాలి. ఇట్లా ఒక 2 నిమిషాలు మొత్తం పిండికి పట్టాక ఈ పొడి పిండినే మనం ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదని ఇప్పుడు చూసుకోవచ్చు. చూసిన తర్వాత కాచుకున్న నీళ్ళు ఉన్నాయి కదా మనకి, ఆ కాచిన వేడి నీళ్ళు, అందుకని ఇప్పుడు స్పూన్ పెట్టి కొంచెం ఇట్లాగా కదిపేసేయాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి కలిపేసుకోకూడదు, మొత్తం ముద్దలాగా ఊరికే ఇట్లా తడి పొడిగా కలిపి పెట్టుకోవాలి. పిండి మొత్తం మనం ఒకేసారి ముద్దలాగా చేసి బాల్స్ అన్నీ చేసి పెట్టుకుంటే ఒకటి ఆయిల్ పీలుస్తాయి, రెండోది చెక్కలు చివరికి వచ్చేటప్పటికి మధ్యలో నుంచి కలర్ చేంజ్ అయిపోతాయి, ఎందుకంటే పిండి ఎక్కువ నానిపోయేసి. అందుకని చెప్పేసి మనకి పని సులువుగా ఉండాలంటే ఊరికే ఆ మొత్తం పిండిలో కొంచెం నీళ్ళు వేసాము, తడి పొడిగా ఉంది అంతే, అంతకన్నా ఎక్కువ లేదు. ఇప్పుడు ఆ ఉన్న దాంట్లో కొంత పిండిలో ఇట్లా నీళ్ళు వేసుకొని వేడి నీళ్ళు ముద్దలాగా చేసి పక్కన పెట్టుకున్నాం. ఈ ప్రాసెస్సే మీరు ఇంతకు ముందరైతే చూసుండ్రు. ఈ ప్రాసెస్ చాలా కరెక్ట్గా ఉంటుంది. మనకి చెక్కలు రావడానికి మొత్తం ఈ 2 నిమిషాలే కొంచెం కీలకమైందని చెప్పొచ్చు. ఇదిగోండి ఉప్పు చూసేసుకున్నాము, మొత్తం నీళ్ళు పోసి ఊరికే తడి పొడిగా కలిపాము. ఒక పక్క నుంచి ఇప్పుడు పిండిని మనం ఎంత కావాలో అంత ఇప్పుడు ఈ కలిపే విధానంలో చూడండి, ఇలా కొంచెం పిండిలో తీసుకొని బాగా ఇప్పుడు కాచిన నూనె, వేడి నూనె, ఈ నూనెలో కూడా రిఫైన్డ్ ఆయిల్ కన్నా కొంచెం శనగ నూనె బాగా కాస్తే మంచి కలర్ వస్తాయి చెక్కలు, టేస్ట్ కూడా బాగుంటున్నాయి. ఈ మామూలుగా మనం వేయించేసుకునే దానికి రిఫైన్డ్ ఆయిల్ అయినా ఫామ్ ఆయిల్ అయినా ఎవరిష్టం వాళ్ళది, కానీ ఈ కలిపే నూనెకి మాత్రం శనగ నూనె వచ్చేటప్పటికి మంచి టేస్ట్ వస్తుంది. ఇది నేను చూశాను, వేరే చోట కూడా మేము విన్నాను, అందుకని నేను ఈ టిప్ చెప్తున్నాను మీకు. ఇట్లా వేసే దాంట్లో శనగ నూనెని బాగా కాచేసి ఆ కాచిన నూనె వేసి ఇట్లా ముద్దలు ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా మళ్ళీ పూర్తిగా కలపాల్సిన పని లేదు, పై పైన అది నీళ్లు ఈ నూనె కలిసే విధంగా ముద్దలాగా ఒక మాదిరిగా ముద్దలాగా వచ్చేటట్టుగా ఈ ముద్దలన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్లో పెట్టేసుకొని ఈలోపు మనం ఆయిల్ రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది రిఫైన్డ్ ఆయిల్ పోస్తున్నాం. చూడండి, ఆయిల్ మనం మళ్ళీ నేను మధ్యలో కూడా ఏం వేయలేదు, ఎంత పోసాను లాస్ట్కి వచ్చేటప్పుడు కూడా ఎంత ఉందో అనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మనం ముద్దలన్నీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు శారీస్కి వచ్చే కవర్ అయినా పర్వాలేదు, ఇదైతే డీమార్ట్కి వచ్చిన 5 కేజీస్కి పిండ్లకి రవ్వలకి వస్తుంది కదా, అలాంటి కవర్ ఇది. ఆ కవర్ ఒకటి తీసుకొని ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసినా పర్వాలే, చెయ్యకపోయినా కూడా పిండిలో ఉంది ఆల్రెడీ, కాకపోతే ఇంకా కొంచెం మనకి పని స్పీడ్ అవుతుందని కొంచెం పేపర్కి కూడా అప్లై చేసేసుకుంటే మంచిది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ముద్దలో నుంచి ఒక ముద్ద తీసుకొని ఇది కరెక్ట్గా విధానం కలిపే విధానం ఇలా కలపటం వల్ల మనకి చపాతీ పిండి కనుక బాగా మనకి మంచిగా కలపటం వస్తే స్మూత్గా వస్తాయి చూడండి చపాతీ. అదే మనం హడావుడిగా చేసేస్తే చపాతీ గట్టిగా ఉంటుంది, ఎంత మంచి పిండితో చేసినా కూడా. అందుకని ఇప్పుడు ఆ ముద్ద ఇందాక మనం నూనెను నీళ్ళతో కలిపి పక్కన పెట్టుకున్నాం, దాంట్లో కొంచెం కొంచెం నూనె వేసుకొని ఈ పేపర్ మీద వేసేసి చేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ ముద్దని బాగా చపాతీ పిండిలాగా మనం అటు ఇటు ఒక 2 నిమిషాలు అనాలి, ఎక్కువసేపు కూడా ఏం అనాల్సిన పని లేదు. ఎయిర్ బబుల్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. చక్కగా ఇలాగ అన్నాక ఇలాగ ఒక రోల్ లాగా చేసుకోవటం వల్ల మనకు ఒకేసారి ఎక్కువ ఎక్కువగా ఉండలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ 5 కేజీల పేపర్, ఈ 5 కేజీల కవర్కి మనకు ఒకేసారి 40 నుంచి 50 చెక్కలు కూడా వస్తాయి చిన్న సైజు అయితే. ఒక్కళ్ళం చేసుకున్నా ఇద్దరం చేసుకున్నా కూడా పని సులువుగా ఉండాలంటే ఒక్కొక్క బాల్ చేయాలంటే ఎంత టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఒకేసారి ఒక 30-40 బాల్స్ వచ్చేస్తాయి ఇప్పుడు మనం ఈ విధానంలో చేసుకుంటే. ఇటువైపున ఆయిల్ కాగుతూ ఉంది, ఇంకా దాంతో మనకి పని లేదు. ఈలోపు మనం ఈ పిండిని ఇలాగా ఈ ముద్దలు కొంచెం కొంచెం తీసుకోవటం, ఈ కలిపేసినప్పుడే కొంచెం పని ఉంటుంది ఇందాక, ఇక ఇప్పుడు పెద్దగా పని లేదు మనకి. ఇలాగ తీసుకొని ఇవన్నీ ఇలాగా మొత్తం బాల్స్ చేసుకోవడానికి వీలుగా పొడవుగా చేసి పెట్టేసుకోవాలి మనం. ఇట్లాగా ఎంత పిండి ఉందంటే ఒక్కసారికి 4 వాయిల్కి చేసి పెట్టుకుంటే చాలు. మళ్ళీ ఎక్కువ చేసుకున్న డ్రై అయిపోతాయి, డ్రై అయిపోతే ఇరిగిపోతూ ఉంటాయి కదా చెక్కలు. ఒకవేళ తడి ఎక్కువ ఉంటే మళ్ళీ ఆయిల్ పీలుస్తాయి. అది బ్యాలెన్స్గా చూసుకొనేసి నేనైతే ఇలాగ ఒక 4 4 4 చేసేసి ఆ తర్వాత కట్ చేసుకుంటాను. 4 4 చేస్తే మనకి ఒక చాలా వచ్చేస్తాయి, 100 చెక్కల దాకా వచ్చేస్తాయి మనకి ఈ విధానంలో చేసేస్తే. ఇదిగోండి, పిండి మాత్రం ప్రతిసారి ఆ ముద్ద తీసుకోవటం కొంచెం ఇక్కడ నీళ్ళేం అప్లై చేసుకోవద్దు. ఇక్కడ కొంచెం ఆయిల్ చేతికి రాసేసుకొని ఈ పేపర్కి కూడా కొంచెం రాసేసుకొని ఈ విధానంలో పిండి కలిపేది బాగుండాలి. చేతికి అంటుకుంది పిండి అంటే కరెక్ట్గా రాదు, చేతికి అంటుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక చాకు తీసుకొని చాకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేద్దాం, చాకుతో కట్ చేద్దాం. ఒకేసారి చూడండి ఇప్పుడు 4 బాల్స్ వచ్చినాయి అంటే 4 చెక్కలు. ఇదిగోండి, అదే మనం విడిగా చేయాలంటే బోల్డ్ టైం పడుతుంది మనకి. ఇప్పుడు ఇలా కట్ చేసేటప్పుడు కొంచెం పొడి పొడిగా వచ్చినట్టుంది కదా, అంటే అంత తడి పొడిగానే ఉంది పిండి. ఇలా కలపటం వల్ల మనకి ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది. ఇంకొంచెం వాటర్ వేసామనుకోండి ఆయిల్ బాగా లాగుతాయి చెక్కలు. అట్లాగని చెప్పేసి ఈ పిండి పిసికే విధానంలోనే మనకి మంచి క్రిస్పీగా వస్తాయి. శనగ నూనె కాచాము, కొంచెం మనం వెన్న వేసాము, ఈ కలిపే విధానంలో స్మూత్ వస్తుంది. దీనికి ఆయిల్ కొంతవరకే మనకు సపోర్ట్. పిండి కలిపే విధానాన్ని బట్టి టేస్ట్ వస్తాయి, కలర్ వస్తాయి. ఇదిగోండి చక్కగా చాలా తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ టైం తీసుకోదు అసలు మనకి. ఇదిగోండి ఒక్కసారి చూడండి ఎన్ని వచ్చేసినాయో. ఇది మనకి రెండు ఆయిల్కి వచ్చేస్తాయి మనకి ఇప్పుడు ఒకేసారి. అంటే ఇది హాఫ్ కేజీ ఆయిల్కి పోస్తున్నాము. అదే కేజీ ఆయిల్కి అయితే ఈ పెద్ద పేపర్ నిండా చేసుకుంటే కేజీ ఆయిల్కి ఒక్కసారికి ఒక 50 చెక్కల వరకు వచ్చేస్తాయి మనకి, ఈజీగా ఉంటుంది.
ఇదిగోండి, ఇప్పుడు ఏం చేయాలి, మనం ముగ్గు వేసుకున్నట్టుగా లైన్గా పెట్టేసుకోవాలి. ఒక్కొక్కసారి నేను ఒక హాఫ్ పేపర్లోనే పెట్టాను. ఒక హాఫ్ పేపర్ యువతలు పెట్టేస్తేనే ఒక్కోసారి 20 దాకా వచ్చేస్తాయి, 20 నుంచి 25 అన్ని పక్క పక్కన ఇలా పెట్టి ఇప్పుడు మనము ఒక అంచు ఉన్నది గిన్నె, మంచినీళ్ళు తాగేది కావచ్చు, లేదంటే కొంచెం ఎత్తుగా పట్టుకోవడానికి వీలుగా, ఎక్కువ కూడా ప్రెస్ చేసే పని లేదు, ఓ బలవంతంగా అట్లా జస్ట్ అట్లా ప్రెస్ చేస్తే చాలు. మనం పిండి కలిపే విధానంలో స్మూత్గా ఇందాక మంచిగా పిండి కలిపాం కదా, ఇట్లా అనగానే మెత్తగా ఉంది. ఊరికి ఇట్లా నొక్కితే ఒక్కొక్క దానికి ఒక నొక్కు నొక్కేస్తే చాలు, చక్కగా వస్తుంది. ఎక్కడైనా డౌట్గా ఉంది అని అనిపించినప్పుడు ఇంకొకసారి ప్రెస్ చేసుకోవటమే చక్కగా, ఎక్కువ టైం పట్టదు. మనకి పూరీ ప్రెస్తో చేసుకోవచ్చు, కానీ అది ఇంకా దీనికన్నా ఎక్కువ కష్టం అనిపించింది మాకైతే. మేమైతే ఇది చాలా ఈజీగా ఉంది, చాలా బాగుంది ఈ విధానం, మాకు అంత కష్టం లేదనిపిస్తుంది దాంతో పోలిస్తే. చూడండి చక్కగా వచ్చినాయి. ఇప్పుడు మందంగా ఏమీ లేవు ఇవి. ఒకవేళ మందంగా అనిపించిన చోట చేయి పెట్టి ఊరికి ఇట్లా అంటేనే పలచగా అయిపోద్ది. మనకి పలచగా వచ్చినాయి అనటానికి ఒకటే గుర్తు, పప్పు కనపడుతుంది చూసారా, శనగపప్పు అనేది చేశాక మనకి పైకి కనపడుతుంది, ఇంకా అదే గుర్తు మనకి పలచగా వచ్చినాయి అనడానికి. ఇంకా ఇంతకన్నా పలచగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే మేము ఇష్టపడం. ఈ విధానం చాలా బాగుంటుంది మాకు. గట్టిగా ఏముండవు, స్మూత్గా ఉంటాయి తింటుంటే కూడా. ఈ మందంగా కొంచెం మందంగా కావాలంటే మందంగా చేసుకోవచ్చు, ఇంకా కొంచెం ప్రెస్ చేసామనుకోండి పల్చగా వచ్చేస్తాయి ఇవే చెక్కలు. ఇంకా మనం ప్రతిసారి ఆయిల్ చేతికి రాసుకోవడము, తీయడము, ఇది అసలు అది కవర్ ఊడిపోద్దనే ప్రాబ్లం ఏమి లేదు. ఒక్కొక్కసారి 5, 6, ఒక్కొక్కసారి 5, 6 అట్లా తీసి పెట్టుకోవచ్చు. ఒకవేళ మనకి సెకండ్ పర్సన్ ఉన్నారనుకోండి చేసేవాళ్ళు, 5 5 4 4 అలాగా లైన్గా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నా కూడా ఈజీగా అయిపోద్ది మనకి. చూడండి అంత చక్కగా ఒకదానికొకటి అంటుకోవటం కూడా ఏముండదు, మనం తీసి వేసేటప్పుడు కూడా చక్కగా వచ్చేస్తాయి. ఎంత ఈజీగా ఉంటుందో ఈ ప్రాసెస్. ముందర కలర్ అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అంత బాగుంటాయి అసలు. ఉడకటం కూడా చాలా సులువుగా ఉడికిపోతాయి ఇవి. ఎందుకంటే మనము ఫస్ట్ బాగా కాచిన నీళ్ళు పోసాము, రెండోసారి వేడి నూనె పోసాము, ఒక 2 నిమిషాలు అలా తడి పొడిగా కలిపి పెట్టాం కదా, పిండి తొందరగా మగ్గిపోయినట్టు వస్తుంది. అందుకని ఉడికేటప్పుడు కూడా ఎక్కువ టైం తీసుకోదు, ఓ గంట గంట ఉడకవు మనకి. అక్కడ వేయడము, కొంచెం అటు ఇటు తిప్పడం, మళ్ళీ ఇటు రెడీ చేసుకోవడం, అంత స్పీడ్గా ఉడికిపోతాయి చెక్కలు. 2 కేజీలు బియ్యం అయినా కూడా ఒక గంటన్నర, ఒక్క మనిషికి చేసినా కూడా గంట గంటన్నరలో అయిపోద్ది. అయితే లైన్ కుదరాలి. ఇవన్నీ పెట్టుకుని పక్క పక్కన ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవడం కనుక కుదిరితే 2 కేజీలు బియ్యం కూడా ఒక పిండి కలుపుకున్న తర్వాత, నేను టైం చెప్తున్నా, పిండి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మొత్తం చేసి వేయించుకోవటం కూడా ఒక గంటలో అయిపోతాయి. పిండి కలపటం ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా మనకు అన్ని ప్రాసెస్ కరెక్ట్గా ఇదంతా సెట్ చేసేసుకోవటం, అందుకని చెప్తున్నాను.
చాలా సులువుగా అయిపోద్ది. ఇదిగోండి, ఈ ముద్దలు ఇలా చేసి పెట్టుకోవటం వల్ల మనకి పని సులువుగా అయిపోద్ది. అట్లాగని మొత్తం కలిపి పెట్టేసామనుకోండి నల్లగా అయిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవటం వల్ల చెక్కలు మంచి టేస్ట్గా ఉంటాయి. ఇంకోటి, ఈ చెక్కలు కొంచెం ఒక 10 రోజులు ఎక్కువ ఉన్న ఆయిల్ స్మెల్ రావు. ఎందుకంటే మనం బాగా కాచిన ఆయిల్ పోసాము, తర్వాత ఎక్కువ ఆయిల్ పీల్చవు కదా ఇవి, మనకు ఎక్కువ ఆయిల్ పీల్చవు, చాలా మంచిగా అనిపిస్తాయి ఈ చెక్కలు తినడానికి కూడా. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే ఈ రోజుల్లో 1 వీక్ 10 డేస్కి 1 వీక్ లోపే అసలు మంచిగా స్మెల్ వచ్చేస్తుంది. మనం ఒకసారి ఒక రౌండ్ అంటాం కదా, వాయి ఉడికి ఇలా పిండి మెరవాలి. పిండి కలిపినప్పుడు మెరిస్తేనే మనకి చెక్కలు స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఇది తీసాం కదా, ఇప్పుడు ఇలా ఉడుకుతున్నాయి. ఇది తీయడం అయిపోయాక ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి, ఆయిల్ వేడవ్వాలి. డైరెక్ట్గా వేసేసామంటే చెక్కలు మళ్ళీ లేట్ అయ్యి కరుకు వస్తాయి, గట్టిగా అనిపిస్తాయి. అట్లా కాకుండా ఈ చెక్కలు తీసాక ఒక 2 నిమిషాలు, జస్ట్ ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయాలి ఆయిల్ని. వదిలేస్తే మళ్ళీ హీట్ బ్యాలెన్స్ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇంకో రెండో రౌండ్ వేసేసుకోవాలి ఈ చెక్కలు తీసేసి. అంతేగాని తీయగానే మనకి టైం వేస్ట్ అవుతుందని వేసేసామనుకోండి ఉడకవు, గట్టిగా ఉడుకుతాయి కానీ గట్టిగా అనిపిస్తాయి. ఇది చూడండి, చక్కగా ఒక 2 నిమిషాలు ఆగాను, ఆగేసాక వేస్తున్నాను నేను. వేస్తే చెక్కలు వేయగానే వచ్చేసి అలా బబుల్స్ వచ్చి అలా పైకి తేలాలి. అప్పుడు మాత్రమే చెక్కలు గుల్లగుల్లగా వస్తాయి, లేకుంటే కనుక చెక్కలు కట్టుకొస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ఆయిల్లో వేసే విధానంలో నుంచి చెక్కలు చేసుకోవడం. ఇదిగోండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కాదు, 4 5 6 కూడా వేస్తున్నాను. అయినా అంటుకోవు మనకి. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు అట్లా మొత్తం వేసేసాక మొత్తం బాండి అంతా ఇది చూడండి, 5 4 5 ఒక్కొక్కసారి వేస్తున్నాను. మొత్తం వేయటం అయిపోయాక ఊరికే ఒక్కసారి అలా కదిపామంటే అన్నీ విడిపడిపోతాయి. ఎందుకంటే ఆయిల్ ఉంది కదా, అసలు ఒకదానికొకటి అంటుకోదు. మొత్తం నేను 3 సార్లు 3 2 సార్లు 4 5 అట్లా వేసుకుంటూ వచ్చాను. 4 5లే వేసాను. చక్కగా విడిపడిపోతాయి 2 నిమిషాల్లో. ఒక్కొక్కటి అంటుకుంటుంది అనే ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇదిగోండి, ఒకసారి ఇందాక పెద్దగా 4 చేసాం కదా, అట్లా కాదులే పేపర్ ఎంత పెద్దగా ఉందనుకుంటే ఒక్కటే చేసేసుకోవచ్చు. ఇలాగా మనం విడిగా మనం చేయాలంటే ఒక్కొక్క బాల్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, సైజ్ బ్యాలెన్స్ చేసుకోవటం బోల్డ్ టైం పట్టుద్ది. ఇది చిన్న ఉండా ఇది పెద్ద ఉండానని. దీనికి అట్లా కాదు, చక్కగా వస్తాయి. అలాగని చెప్పేసి మళ్ళీ వీటిని రౌండ్గా చేయవలసిన అవసరం లేదు. నొక్కేటప్పుడు చక్కగా గుండ్రంగా తిరిగిపోతాయి అవి. చాలా సులువుగా అయిపోద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాకుకి ఇలా అంటుకోకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి చాలు. మళ్ళీ వాటర్ అప్లై చేస్తే చిటపటలాడిపోద్ది, అట్లా ఏమొద్దు. శారీ కవర్ అయినా పర్వాలేదు, లేదంటే వీటికి వస్తుంది కదా మనకి ఏదన్నా ప్రొవిజన్స్కి పేపర్లు, అలాంటి కవర్ అయినా పర్వాలేదు. ఇదిగోండి, కొంచెం ఆయిల్ పెట్టేసుకుంటున్నాను, అస్సలు అంటుకోవు. ఇప్పుడు ఫుల్ పేపర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఒకేసారి ఎన్ని వచ్చేస్తాయో చూడండి. ఇక ఇంత హడావుడిగా మనం హడావుడిగా చేద్దాం అనుకుంటే టైం ఎక్కువ పట్టుద్ది. కానీ ప్రాసెస్ కరెక్ట్గా తెలిస్తే ఎన్ని చెక్కలైనా ఎంత వంట అయినా కూడా సులువుగా అయిపోద్ది. ఇదైతే చాలా సులువుగా అయ్యే విధానం అని చెప్పవచ్చు మీకు. పిండి బాగా కలిపే విధానం కుదిరింది కదా, ఒక్కసారి ఆ పాత్ర పెట్టి ఇలా అనగానే మెత్తగా వచ్చేస్తుంది, రౌండ్గా వస్తాయి మళ్ళీ మనకు. గట్టిగా అనడం కానీ లేకపోతే మళ్ళా బలంగా ఒత్తడం కానీ అట్లా ఏం లేదు అసలు. జస్ట్ ఊరికి అట్లా అనుకుంటా వెళ్తే చాలు మనకి. ఒక్కసారే చూడండి 20 చెక్కలు వచ్చేసినాయి మనకి. ఎంతసేపు పట్టింది? ఒక హాఫ్ మినిట్లోనే 20 వచ్చేసినాయి మనకి. చూడండి ఒక్కసారి 20 వచ్చేసినాయి, అయిపోయింది 20. అవి ఇప్పుడు అవి వీటిని ఇటు తిరిగేసేసి మళ్ళీ ఇటు రౌండ్ పెట్టేసుకుంటూ ఉంటే చాలు మనకి. ఒక 2 కేజీలు బియ్యం అయినా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. చూడండి ఆయిల్ ఎక్కువ పట్టవు, అట్లాగని పట్టుకోగానే ఇరిగిపోతాయి, గుల్ల గుల్లగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. Thank you all.